రైట్, ఇక్కడ మనం అశోక్ నగర్లో ఉన్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక 2 నిమిషాలు యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా చూడాలి. 1969లో ప్రత్యేక రాష్ట్రం కోసం 600 పైచిలకు అమరవీరులైతే 2001 నుంచి 14 వరకు 1200 మంది విద్యార్థులు అమరవీరులైనలు అనేది చరిత్రలో రాసిన సత్యం. మరి ఇప్పుడు ఎందుకు విద్యార్థులు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది? రోడ్లు ఎక్కితే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ వీళ్ళంతా కూడా నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా కేవలం వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఏది పోస్టుల సంఖ్యను పెంచాలి, డిసెంబర్లో వెయ్యాలి అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర సర్కార్ సానుకూలంగా స్పందించాల్సింది పోయి ఇప్పటికీ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఒకసారి పోలీసులను చూడండి. పోలీసుల చేతిలో ఉన్న లాఠీలను ఒకసారి మీరు చూడొచ్చు పూర్తి స్థాయిలో. మరి గొర్రెల, బర్రెల, లేకపోతే జంతువుల, మరి దేన్ని విడమర్చి కొట్టడానికి వాళ్ళు లాఠీలు తీసుకొచ్చి అనేది ఒకసారి చూడొచ్చు. పారామిలిటరీ బలగాలకు సంబంధించి కూడా దాంతోపాటు మీరు పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఇక్కడతో పాటు అక్కడ కూడా చూడొచ్చు. అంటే మనుషులు అనుకునే మానవత్వం ఏమైనా మర్చిపోయేలా? రాష్ట్రానికి ఎలాగో హోంమంత్రి లేడు, దాంతోపాటు రాష్ట్రానికి కొత్తగా వచ్చిన డీజీపీ ఉన్నాడు, ఆయనకి ఏం తెలియదు. ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణలో డమ్మీ మంత్రులు ఉన్న పరిస్థితి కనబడింది, దాంతో పాటుగా డమ్మీ ఎమ్మెల్యేలు ఉన్న పరిస్థితి కనబడింది. ఈ పోలీసులకు సంబంధించి ఒకసారి వీళ్ళ చేతులలో ఉన్న లాఠీలను చూడండి, ఏ స్థాయిలో ఉన్నాయి కూడా. ఇవి ఒక ఉద్యోగాలకు సంబంధించి, అంటే భవిష్యత్తులోకి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా ఉంటే వాళ్ళ మీద ఒంటి మీద పడితే ఈ లాఠీలు వాళ్ళ ఫ్యూచర్ ఏంది, దాంతోపాటు రేపు పొద్దుగాల భవిష్యత్తులో యువత పరిస్థితి ఏంది అనేది ఒకసారి ఆలోచించండి. ఇక దీనితో పాటు ఇంతటితో ఆగిందా అంటే లేదు. ఇక్కడ డీసీపీ స్థాయి నుండి చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళ ఆందోళన స్వచ్ఛమైనది. ఎందుకు అంటే వాళ్ళ ఆందోళన ఓ పక్కన కొనసాగుతుంది, ఇంకో పక్కన పోలీసులకు సంబంధించి కూడా చూడొచ్చు. మఫ్తీలో కొంతమంది అయితే, డ్యూటీలో మరికొంతమంది అయితే, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కొక్కరి చేతిలో ఉన్న లాఠీలను చూడండి. దాంతోపాటు అక్కడ పారామిలిటరీ బలగాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉన్నది అనేది కూడా చూడొచ్చు. ఒకసారి లాఠీలు దేనికోసం అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే నాకు తెలిసి బహుశా పశువులను మేసినప్పుడు అవి మాట వినకపోతే కొట్టడానికి కట్టెలు పట్టుకుంటాం. కానీ ఇక్కడ నిరుద్యోగుల అభ్యర్థులకు సంబంధించి వాళ్ళు లాఠీలు దేని మీద వేయడానికి సిద్ధపడ్డారు అనేది కూడా చూడొచ్చు. పోలీస్ వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో నిరుద్యోగ అభ్యర్థులు వీళ్ళేమో 10వ తరగతి ఫెయిల్ అయ్యి గుట్కాలకు గంజాయిలకు అలవాటైన వ్యక్తులు కాదు. పూర్తిగా కూడా పీజీలు పూర్తి చేసి, ఎంఫీలు పూర్తి చేసి, పిహెచ్డీలు కంప్లీట్ చేసి కేవలం వాళ్ళ హక్కులు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన పోస్టులు పెంచాలి. దాంతోపాటు పరీక్షకు పరీక్షకు మధ్యలో గ్యాప్ ఇవ్వాలి, డిసెంబర్లో పూర్తి స్థాయిలో నిర్వహించాలనేది వాళ్ళ డిమాండ్. కానీ ఇక్కడ ఏం చేస్తున్నది అంటే నిజాం ప్రభు అని చెప్పడం కంటే వాళ్ళ తాత ముత్తాత పరిపాలన అనుకోవచ్చు. ఎందుకంటే పోలీసుల రాజ్యంలో మొన్నటి వరకు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఏ విధంగా జరిగిందో చూడొచ్చు. ఈరోజు అశోక్ నగర్లో కూడా లాఠీలను ఎట్లా పట్టుకున్నారో కూడా మీరు చూస్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ ఏంది అంటే కేవలం పోలీసుల రాజ్యం నడుస్తుంది అనేది క్లియర్.